Tollywood star hero mega power star Ram Charan సతీమణి పారిశ్రామికవేత్త upasana konidela తమ కుమార్తె క్లీన్కారా గురించి తాజాగా మాట్లాడారు. ఇటీవల గలాటా రెసిస్ట్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ తామిద్దరం పేరెంటింగ్ డ్యూటీలను ఎలా పంచుకుంటామో చెప్పడంతో పాటు క్లీన్కారా టోటల్ డాడీస్ గర్ల్ అని తెలిపింది. అంతేకాదు, వీళ్ళిద్దరినీ చూస్తే తనకు అనసూయ కలుగుతుందని చెప్పడం విశేషంగా చెప్పుకోవచ్చు. ఇంటర్వ్యూలో ఉపాసన ఇంట్రెస్టింగ్ కామెంట్ చేసింది. రామ్ చరణ్ చూడగానే తన కూతురు క్లీన్కారా ముఖం వెలిగిపోతుందని ఆమె చెప్పిన విషయం తెలిసిందే. క్లీన్కారాది తన తండ్రి పోలికాలని ప్రశ్నించినప్పుడు ఉపాసన స్పందించింది. శక్తి హృదయం నుంచి వస్తుంది. క్లీన్కార పెంపకంలో మేమిద్దరం ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నామని నేను అనుకుంటూ ఉన్నాను. అమ్మ ఏం చేయాలనుకుంటామో నాన్న అంతకంటే ఎక్కువ చేస్తారని నేను భావిస్తున్నాను. మేమిద్దరం క్లీన్కారాను సమానంగా చూసుకుంటున్నాం. ఇది చాలా బాగుంది. రామ్ చరణ్ మంచి తండ్రి, క్లీన్ డాడీస్ గర్ల్. ఇది నాకు చాలా అసూయగా అనిపిస్తుంది. తండ్రిని చూడగా ఆమె ముఖం వెలిగిపోతోంది. ఆమె కలలో ఒక ప్రత్యేకమైన చిరునవ్వు, ఒక మెరుపు కనిపిస్తుందని ఉపాసన చెప్పడం విశేషం. ఇక ఇదిలా ఉండగా రామ్ చరణ్ ఉపాసన ఒక మంచి నిర్ణయం అయితే తీసుకున్నారట తాజాగా. అందుతున్న సమాచారం ప్రకారం అనాథ పిల్లలకి సాయంగా ఫౌండేషన్స్కి సాయం చేసేందుకు ముందుకు వచ్చారట ఈ జంట. దీంతో ఈ నిర్ణయాన్ని తెలుసుకుని శభాష్ అంటోంది అటు టోటల్ తెలుగు ఇండస్ట్రీ. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు రామ్ చరణ్ ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ఆయన ప్రస్తుతం RC 15 movie, game changer సినిమాలో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.